Have I ever received an unusual business proposal or an offer because of my dosa brand? Me brand మాకు ఇచ్చేయండి, మీకు ఇన్ని కోట్లు ఆఫర్ చేస్తాం, అట్లాంటి అన్యూజువల్ బిజినెస్. ఓయమ్మా, ఎవరిచ్చారు?
ఎస్, చాలా చాలా మంది వస్తారు.
మాక్సిమం ఎంత కోట్ చేశారు చెప్పండి?
సి, ఇనీషియల్ డేస్లో అయితే నేను ఆ- ఆ- ఆ డిస్కషన్స్ ఇవి అయ్యేవి. దాని తర్వాత నేను ప్రతి దగ్గర చెప్పడము, ఎక్కడ ఫ్రాంచైజీసీలు ఇవ్వ ఇవ్వమని చెప్పడము, లేదంటే I'm not interested in that money అనడము, దానివల్ల చాలామందికి తెలిసింది. కానీ ముందు ఫస్ట్ అవుట్లెట్ సక్సెస్ అయినప్పుడు అయినప్పుడు ఒక వన్ క్రోర్ ఇస్తాము, ఇచ్చేసేయి, నువ్వు తీసేసుకో. ఒకటి- దాని తర్వాత మళ్ళీ ఒక త్రీ క్రోర్స్ ఫోర్ క్రోర్స్ వరకు ఆఫర్ రావడము, అట్లా ఇనీషియల్ డేస్లో.
ఈ మధ్య కాలంలో హైయెస్ట్ వచ్చింది ఏమన్నా ఉందా?
ఈ మధ్య కాలంలో నేను అసలు ఆ- ఆ డిస్కషన్స్ని ఎంకరేజ్ చేయట్లేదు. అసలు నేను విన- నేను చెప్పే చెప్తా, ఆ డిస్కషన్ ఏదైనా స్టార్ట్ అయ్యే ముందే చెప్తాను.
బట్ ఆ నోట ఈ నోట ఎవరి ద్వారా అయినా సరే మీ దాకా వచ్చింది మోస్ట్ అన్యూజువల్ లాగా?
అంటే అదే చెప్తున్నా, మా అన్యూజువల్గా లాగంటే అదేం రాలేదు. Because ఎందుకంటే నేను ఆ డైరెక్షన్లో ఎప్పుడూ ఇనిషియేట్ చేయలేదు కదా.